ప్రచండ బానుడి బగబగల్లో జనం విలవిలలాడుతున్నారు. గతంలో కంటే ముప్పై శాతం అధికంగా ఎండలు వడగాల్పుల్లో బీదా బిక్కి సెలాబల్లా మండిపోతున్నారు. రోళ్లు పగిలే రోహిణీ కార్తికి నెల రోజుల ముందు నుంచే దానికంటే మిన్నగా ఎండలు మండిపోతున్నాయి. సగటున నలభై ఐదు డిగ్రీలు దాటిపోయాయి. దీని ప్రభావంతో వడగాల్పుల వేడిగాలుల్లో జనం ఇబ్బంది పడుతున్నారు. వాతావరణంలో మార్పులు మన నాగరికత పాపమేనని వాతావరణ శాస్త్రవేత్తలు గత కొన్నేళ్లుగా గగ్గోలు పెడుతున్నారు. నూట ఇరవై ఏళ్లలో ఎప్పుడూ లేని విధంగా ఈ ఏడాది ఎండలు కాల్చేస్తున్నాయి. వాతావరణ నివేదికలు, అధ్యయనాల ప్రకారం వేసవి కాలంలో ఏప్రిల్, మే, జూన్ నెలల్లో ఒక్కో నెలలో సగటున ఎనిమిది రోజులే అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. అయితే ఈ ఏడాది ఏప్రిల్ ఇరవై నుంచి మొదలైన ఎండల తీవ్రత రెండు వారాలైనా తగ్గలేదు. మరో ఇరవై రోజులకు తగ్గేట్టు లేదు. పసిఫిక్ మహాసముద్రంలో ఏర్పడ్డ ఎల్ నినో ప్రభావం కారణంగా ఎండలు ముదిరిపోతున్నాయి. ఎల్ నినో అంటే సముద్ర ఉపరితల జలాలు వేడెక్కి దాని ప్రభావంగా వడగాల్పులు వీచడం. ఈ పరిణామాన్ని వాతావరణ శాస్త్రవేత్తలు గత ఏడాదే చెప్పారు. దీనివల్ల కరువు, వర్షాలు తగ్గడం లాంటి పరిణామాలు సంభవిస్తాయి. రెండు వేల ఇరవై మూడులో మొదలైన ఈ విపరీత వాతావరణ ప్రభావం ఈ ఏడాది ఎక్కువైంది. జూన్, జూలై నెలల్లో సముద్రంలో లీనినో ఏర్పడ్డ తరువాతే సముద్ర జలాలు చల్లబడతాయి. అప్పుడే ఎండలు తగ్గే అవకాశం ఉంది. వాతావరణంలో కార్బనీకరణ ఎక్కువ కావడం, ఓజోన్ పొర దెబ్బతినడం కూడా భూగోళం వేడెక్కడానికి కారణాలు. మొత్తానికి మరో యాభై ఏళ్లకు మన దేశంలో ఎండాకాలం ఎడారి కాలం కాబోతోంది.